వామ్మో, తెలుగులో కామెంట్ చేయడానికి ప్లీజ్ ట్రై చేయండి. లేదు అక్క తినాలి అంటున్నాడు. ఓకే తమ్ముడు. అక్క బ్లూ టిక్ ఇవ్వండి అక్క అంటున్నారు. ఇస్తాను తమ్ముడు, ఇస్తాను. మంచిగా సపోర్ట్ చేయండి లైవ్లో. 46 లైక్. అమీర్ తమ్ముడు thank you, thank you లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నావు? భోజనం అయిందా లేదా? భోజనం అయిందా లేదా తమ్ముడు? లైవ్లో ఉన్నావా? ఎవరు హాయ్ అక్క అంటుంది. సిస్టర్ నువ్వు ఫస్ట్లోనే రావాల్సింది కదా ఈరోజు. నువ్వెప్పుడు ఫస్ట్లోనే వచ్చేదానివి. నువ్వు వస్తే చక్కగా లైక్లు వచ్చేవి. ఎందుకు ఫస్ట్లో రాలే? హాయ్ అక్క అంటుంది. హాయ్ హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు? Thank you అక్క. ఓకే తమ్ముడు, ఓకే ఓకే, చాలా చాలా thank you లైవ్కి వచ్చినందుకు. మీరు తిన్నారా అంటున్నారన్నమాట. రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తిన్నానండి తిన్నాను. ఏం కర్రీ అండి ఈరోజు మీరు? ఏం కర్రీ ఈరోజు? ఫోన్ నెంబర్ అడగకూడదు అంటున్నారు. మీరు లైవ్లోనే ఉన్నావు కదా తమ్ముడు, బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, ప్లీజ్ చూసుకోవచ్చు కదా. ఓహో, ఇన్స్టాగ్రామ్ పేరు చెప్పొచ్చు కదా అంటున్నారా? ఉండేదండి ఫస్ట్లో ఉండేది మొబైల్ ఫోన్. ఇంకా యూట్యూబ్ ఛానల్కి అలానే ఇన్స్టాగ్రామ్కి సపోర్ట్ ఇవ్వలేదన్నమాట, డిలీట్ చేసేసాను. Hello from like comments please అంటున్నామట. వామ్మో, నేను అంత లడ్డూలా కనిపిస్తున్నాను ఏంటండి? హాయ్ పప్పు అంట. ఓకేనండి. హాయ్ అక్క అంటున్నానమాట గణేష్ తమ్ముడు. హాయ్ హాయ్, చాలా చాలా thank you తమ్ముడు లైక్ వచ్చినందుకు. శ్రీనివాస్ తమ్ముడు హాయ్. సారీ శ్రీనివాస్ రెడ్డి గారు పప్పు అంటున్నారా? ఓకేనండి, ఓకే. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈరోజు ఏమైంది అందరికీ? నోటిఫికేషన్ ఏమైనా వెళ్ళలేదా ఏంటి?
స్నాప్ ఉన్నదా అంటున్నారా? ఏమంటున్నారు? ఓయమ్మా ఓయమ్మా నాన్న మరియు అంటున్నారు. బాగున్నానండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? హాయ్ అక్క అంటుంది. Hi sister, hi hi. ఏం చేస్తున్నావు? భోజనం అయిందా లేదా? హెల్త్ బాగాలేదా ఏదో అన్నావు, స్కూల్కి వెళ్ళలేదన్నావు ఈరోజు. హాయ్ అక్క అంటున్నారు. హాయ్. శ్రీనివాస్ తమ్ముడు హాయ్ హాయ్. తిన్నారా అని అంటున్నారన్నమాట. తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? హాయ్ అంటున్నారు. అన్వేష్ గారు హాయ్ అండి. ఓకే బాయ్ అక్క అంటుందన్నమాట. Bye sister, bye bye. ఎక్కడ ఈ లైవ్? ఎక్కడ ఈ లైవా? వామ్మో తమ్ముడు ఒరిస్సా నుంచి మర్చిపోయావా ఏంటి? మరదల పిల్ల ఏమైనా కనిపించింది ఏంటి తమ్ముడు నీకు? అక్క నీవు హాయ్. హాయ్ అక్క బాగున్నారా అని అడుగుతున్నారన్నమాట. ప్రశాంత్ తమ్ముడు హాయ్ హాయ్, చాలా చాలా thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నారా అక్క అంటున్నారు. తిన్నాను తమ్ముడు, నువ్వు మీరు తిన్నారా? సరే నేను వెళ్ళిపోతున్నాను అంటున్నారు. ఉండండి ప్లీజ్, సపోర్ట్ చేయొచ్చు కదా, ఒక కొద్దిసేపు లైవ్లో ఉండి సపోర్ట్ చేయండి. ఒక కొద్దిసేపు లైవ్లో ఉండి కొంచెం సపోర్ట్ చేయండి. జా.